రూరల్ మండలం సర్పవరం గ్రామంలో మండల అధ్యక్షుడు నండూరి సత్తిబాబు ఆధ్వర్యంలో జన సంఘ పార్టీ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి బలిదాన్ దివస్ సందర్భంగా ఆయనకు బిజెపి మాజీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రాంకుమార్, పార్లమెంట్ కన్వీనర్ రంబాల వెంకటేశ్వరరావు, కిసాన్ మోర్చా నాయకులు బొలిశెట్టి వెంకట
శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి సందర్భంగా కంబాల వెంకటేశ్వరరావుని రెండు మాటలు మాట్లాడవలసింది, ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు
రామకృష్ణ, పెండెం సత్యనారాయణ ఘనమైన నివాళి అర్పిస్తూ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా
ఈ సందర్భంగా చిలుకూరి రామ్ కుమార్ మాట్లాడుతూ డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ బెంగాల్లో పుట్టి మంచి ఉన్నత చదువులు చదువుకుని ఎన్నో పురస్కారాలు అందుకుని ముప్పై నాలుగు సంవత్సరాల అతి చిన్న వయసులో కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా అలాగే ఎమ్మెల్యేగా చిన్నప్పటి నుండి భారతీయతను పుణికి పుచ్చుకున్న ముఖర్జీ నెహ్రూ కేబినెట్లో మంత్రిగా దేశానికి సేవలు అందిస్తూ నెహ్రూ మంత్రివర్గంలో తప్పుకుని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ పార్టీ స్థాపించి ఒకే దేశంలో రెండు చట్టాలు రెండు రాజ్యాంగాలు ఇద్దరు ప్రధానులు రెండు జెండాలు ఉండడాన్ని వ్యతిరేకిస్తూ పంతొమ్మిది వందల యాభై మూడులో జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్లాలంటే నెహ్రూ అండ్ ప్రభుత్వ అనుమతి తీసుకోవాలని చెప్పడాన్ని వ్యతిరేకిస్తూ కాశ్మీర్లో సత్యాగ్రహం చేయడానికి బయలుదేరిన చేయడం జైల్లో పెట్టడం ఆయన పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ ఇరవై మూడున అక్కడ షేక్ అబ్దుల్లా ప్రభుత్వం నెహ్రూ ప్రభుత్వం కలిసి కుట్రపూరితంగా ఆయన చావుకి కారణమై అనుమానాస్పద మృతిగా చిత్రీకరించారని ఆయన దేశానికి చేసిన సేవలు యావత్ భారతావని గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తాయని అప్పటి జనసంఘ పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో బిజెపిగా రూపాంతరం చెంది ఆయన వేసిన బాటలో అటల్ బిహారీ వాజ్పేయి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ వరకు డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను ముందుకు తీసుకు వెళుతున్నారని రంబాల అన్నారు.
మనం ఆయన వర్ధంతిని ఉత్సాహంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే నిజంగా ఆయన చేసిన త్యాగం సామాన్యమైనది కాదు. చాలామందికి కొంతమందికి తెలియదు. మీరందరూ శ్యామప్రసాద్ ముఖర్జీ చరిత్ర గురించి చెప్పాలంటే, మొట్టమొదటి రాజకీయ పార్టీగా రూపాంతరం చెందుతున్న పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దీపం గుర్తు పెట్టి జనసంఘ్ అనే పార్టీని ఆయన స్థాపించారు. అప్పట్లో కాంగ్రెస్ను వ్యతిరేకించి కాంగ్రెస్ దేశ విభజనకు సపోర్ట్ చేస్తుంది. ఈరోజు మనం చూసాం, పాకిస్తాన్తో చాలా ఇబ్బంది పడుతున్నాం మనం అందరూ కూడా. ఇటువంటి పాకిస్తాన్ అంటే భారతదేశంలో పాకిస్తాన్ దేశం విడిపోవడమే కాకుండా కాశ్మీర్ని కూడా వాళ్ళు కలుపుకుని కాశ్మీర్కి సంబంధించి వేరే జెండా, భారతదేశానికి వేరే జెండా, ఒక దేశంలో రెండు జెండాలు, రెండు చట్టాలు, రెండు రాజ్యాంగాలు ఉండకూడదనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీని విభేదించి దేశ సౌభ్రాతృత్వం కోసం ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన మంత్రి పదవిలో కూడా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షురాలు ప్రమీల భారతి, సలాది నాయుడు, కండెల్ వెంకట్, కోమర్తి మురళి, పాలిక శివ శంకర్, లోవరాజు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ సందర్భంగా ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు సర్పవరం కాకినాడ రూరల్ మండలం మండల అధ్యక్షులు నందూరు సత్యబాబు గారు సారథ్యంలో, అదేవిధంగా మన సోదరి కనకాల ప్రమీల భారతి గారి ఆధ్వర్యంలో ఈరోజున ముఖ్య అతిథిగా మన మాజీ జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామ్ కుమార్ గారు, అదేవిధంగా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి బొలిశెట్టి వెంకటరామకృష్ణ గారు, అదేవిధంగా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెండెం సత్యనారాయణ గారు, మా ఢిల్లీ నాయుడు గారు అంటాం.